అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన రావడం తెలుగు ప్రజలకు ఆనందాన్ని ఇస్తూ ఉంది, మరింత ఆనందాన్ని ఇస్తుంది. దీని వెనక మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కృషి, ఆయన పట్టుదలకు, పరిపాలనా దక్షతకు నిదర్శనం అని చెప్పి మనమందరం కూడా అర్థం చేసుకోవాలి. కేంద్ర బడ్జెట్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి రాజధానికి పదహైదు వేల కోట్ల రూపాయలు కేటాయించడం, వెనుకబడిన ప్రాంతాలకు నిధులు కేటాయించడం, రాబోయే ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింత ముందుకు పోతుందని చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు ఒక నిదర్శనం అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి మరొకసారి. ఎందుకంటే దాదాపు ఏడు సంవత్సరాల నుంచి కూడా వినని బడ్జెట్ ఏదైనా ఉందంటే అది కేంద్ర బడ్జెట్లో. ఈరోజు మొదటిసారిగా కేంద్ర బడ్జెట్లో ఆంధ్రాకు నిధులు కేటాయించడం అది నిజంగా ఒక గొప్ప సంతోషం. అదే కాకుండా గత ఐదు సంవత్సరాల్లో తన కేసుల కోసం, తన స్వార్థం కోసం, తన అక్రమ సంపాదన చేసిన దాంట్లో కేసుల నుంచి మాఫీ చేయించుకునే దానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇచ్చిన తీరును చూశాం. ఒక్క రూపాయి కూడా గత ఐదు సంవత్సరాల్లో కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఒక రూపాయి కూడా కేటాయించని పరిస్థితి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఒకటికి పదిసార్లు ఈ నలభై రోజుల పరిపాలనలో కేంద్రానికి పోయి సాధించిన ఘన విజయాలు ఇవి. రాష్ట్రానికి రాజధాని లేని పరిస్థితి నుంచి ఈరోజు అమరావతి రాజధాని నిర్మాణానికి కేంద్రం నుంచి నిధులు రాబట్టడం అనేది ఒక చరిత్రలో నిలిచిపోయే రోజు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుకు అతి త్వరలో పూర్తి చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పడం కూడా చాలా శుభపరిణామం. పోలవరమే పూర్తయితే రాయలసీమకు జలకలు వస్తుంది. అప్పుడే అదేవిధంగా వెనుకబడిన ప్రాంతమైన రాయలసీమకు కేంద్ర ప్రభుత్వం బుందేల్ఖండ్ తరహాలో ఒక ప్యాకేజ్ ఇవ్వడం కూడా చాలా సంతోషం, గొప్ప పరిణామం. ఇది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి తెలుగు ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు తెలపాల్సిన పరిస్థితి.